బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు ముప్పై ఎనిమిదవ పాట. పండుగ పెంతెకోస్తు పండుగ, విశ్వాసులారా పండుగ, ఈవేళ గొప్ప పండుగ. పండుగ పరిశుద్ధాత్మ భక్త జనముల హృదయములలో నిండుగానే కుమ్మరింపై నిలిచి వాసము చేసినట్టి పండుగ పెంతెకోస్తు పండుగ. ఇరవైదు మంది యొక్క చోటే నొక్కరయ్యుండి కోటమున ప్రార్థించుచుండు కుమ్మరింపు కలిగినట్టి పండుగ పెంతెకోస్తు పండుగ. నందరు నేకముగనే కూడుకున్ని యందు తలంచుకొని వేడుకొన్న ఎడల ఆత్మ విరువగానే వచ్చినట్టి పండుగ పెంతెకోస్తు పండుగ. పదులపై ఆపదలు నీ నావరించుకొనును గాని ఆపశక్యము గాని ఉత్సాహంబు మాది వ్యాప్తించునట్టి పండుగ పెంతెకోస్తు పండుగ. ఆత్మ కుమ్మరింపుపై పరిశుద్ధాత్మ బాప్టిసంబు పరిశుద్ధాత్మాభిషేకంబు ఆత్మనందుట ఆత్మ పూర్ణత పండుగ పెంతెకోస్తు పండుగ. జీవబోధలు చేయు గొప్ప జీవగలుగును వాక్యమందలి భావములు ఒక్క ప్రక్క నుండి ప్రజలకర్ధమగుచునుండు పండుగ పెంతెకోస్తు పండుగ. కుమ్మరింపు కలుగగానే కుమ్మరములు కూలిపోవును ముమ్మరముగా చిక్కులెన్నో ముంచుకొని పైబడుడు గొప్ప పండుగ పెంతెకోస్తు పండుగ. విశ్వాసులారా ఈవేళ గొప్ప పండుగ. జలములన్నీయు ఆత్మస్థానము దినక్రమమును నందుగాక జనక కుమారాత్మలకును ఘనత మహిమ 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 పండుగ పెంతెకోస్తు పండుగ.